పెదపూడి విలేజ్ హెల్త్ క్లినిక్ లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న సునీత అవమానమీయంగా ప్రవర్తించి మానసిక క్షోభకు గురి చేసిన పెద్దాడ పిహెచ్సి వైద్య అధికారులైన డాక్టర్ సురేఖ, డాక్టర్ ప్రత్యూషలపై చర్యలు కోరుతూ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం వద్ద భారీ ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి ఎన్ నాగరాజు మాట్లాడుతూ పెద్దాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తీవ్ర పని ఒత్తిడి పెంచుతూ సిహెచ్ఓలను ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా సభ్య సమాజం తలదించుకునే విధముగా మహిళా సిహెచ్ఓలపై మహిళా వైద్యులు ప్రత్యూష, సురేఖలు అసభ్యకరంగా మాట్లాడటం, ఆమె శరీర సౌష్టం గురించి రోగుల ఎదుట ప్రస్తావన చేయడం దారుణమన్నారు. ఒక పక్క పని ఒత్తిడి, మరో పక్క వైద్యుల వేధింపులు భరించలేక సిహెచ్ఓ సునీత కుటుంబాన్ని సైతం కూడా లెక్క చేయకుండా చావుకు సిద్ధపడటం చూస్తుంటే పెద్దాడ సిహెచ్ఓ వైద్యుల ప్రవర్తన తీరు సైకో ఇజాన్ని రుజువు చేస్తుందని వారు తెలిపారు. సిహెచ్ఓ సునీతకు జరిగిన అన్యాయంపై అధికారులు తక్షణమే స్పందించి సునీతను మానసిక క్షోభ ఇబ్బందులకు గురి చేసిన వైద్యాధికారులిద్దరిపైన చట్టబద్ధంగా చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సిహెచ్ఓలపై జరుగుతున్న లైంగిక వేధింపులు నిరోధించే విధముగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, సిహెచ్ఓలకు రక్షణ కల్పించి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. పెద్దాడ సిహెచ్ఓ సునీత ఆత్మహత్య యత్నం ఘటనపై సకాలంలో స్పందించి ప్రాణాపాయం నుండి కాపాడడంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరసింహ నాయక్ చూపిస్తున్న చొరవకు ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలియజేసింది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు సందీప్. రాష్ట్రంలో ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్లో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఒక స్టేట్ సెక్రటరీని. కాకినాడ జిల్లాకు సంబంధించి పెద్దాడ పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు సునీత గారిని పెద్దాడ మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు ఉన్నారు. అందులో మెడికల్ ఆఫీసర్ గారు డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ డిపిఎంఓ కూడా పనిచేస్తున్నారు. వీరిద్దరూ తర్వాత పెద్దాడ పిహెచ్సిలో ఉన్నటువంటి కొంతమంది పారామెడికల్ సూపర్వైజర్లు సునీతా మేడం గారిని వేధింపులకు గురి చేశారు. ఆ ఫీల్డ్లో వెళ్ళినప్పుడు పది జనాల ముందర కూడా చాలా నీచంగా మాట్లాడారు, మనసును శోభ శోభ శోభకు గురి చేశారు. అదేవిధంగా పిహెచ్సి మీటింగ్స్లో అయితేనేమి, ఇతర ఆ మేడం గారు తీసుకొచ్చిన కంప్లైంట్ అయితేనేమి ఏవిని పట్టించుకోలేదు. సరి చేయాల్సింది పోయి మేడం గారిని నానొక మాటలు మాట్లాడారు. మీకు యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది, మీరు రంగసాని అనే ఒక గలీజైన పదాలు వాడడం జరిగింది. అదేవిధంగా ఏఎన్ఎం గారు లేని పక్షంలో కూడా గత ఒకటిన్నర సంవత్సరం నుండి మేడం గారు తన జాబ్ చార్ట్ చేస్తూ ఏఎన్ఎం గారు జాబ్ చార్ట్ చేసిన చేసినా కూడా మేడం గారిని అవహేళన చేయడము పది మంది ముందర, ఈ రకమైనటువంటి కారణాల వలన మేడం గారు మానసిక క్షోభ గురయ్యి నిన్నటి దినాన ఆత్మహత్య ప్రయత్నం చేసినారు. దేవుడి దయ వలన, మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ప్రేయర్ వలన, మాకు కృషి వలన మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకొని మా మేడం గారిని కాపాడుకోగలిగినాము. సో ఈ రకంగా చేసినటువంటి పెద్దాడ వైద్యాధికారులను, ఆ డిపిఎంఓ గారిని, సదరు పారామెడికల్ సూపర్వైజర్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేసి వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి సునీతా మేడం గారికి న్యాయం చేయాలి. జిల్లాలో ఉన్నటువంటి మహిళా వైద్య వైద్యంలో డిపార్ట్మెంట్లో హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఆడకూతుర్లకి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకొని మన డిఎంఏ డిఎంహెచ్ఓ గారు ఒక భరోసా ఇస్తారని మేము నమ్ముతా ఉన్నాము. కానీ నిన్నటి దినాన మేము డిఎంహెచ్ఓ గారు చెప్పినాము, ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈరోజు మేము డిఎంహెచ్ఓ గారి ఆఫీస్ దగ్గరకు వచ్చి ఒక మా ఒక నిరసన తెలుపుతా ఉన్నాము. Thank you.
నా పేరు సునీత అండి. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఫిల్ కూడా చేశాను. నాకు పదిహేడు సంవత్సరాల ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను గత మూడు సంవత్సరాలుగా పెద్దాడ పిహెచ్సి అండర్లో విలేజ్ హెల్త్ క్లినిక్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత సంవత్సరంన్నర కాలం నుంచి నన్ను వైద్యాధికారులు ఇద్దరు, డాక్టర్ బి సురేఖ గారు అలాగే డాక్టర్ బిహెచ్ ప్రత్యూష గారు చాలా ఇబ్బందులకి గురి చేస్తుండగా నేను దాన్ని ఏ రోజుకి ఆ రోజు బాగుంటుంది, ఇంకా ప్రెజర్ తగ్గుతుంది అని నేను అనుకుంటూ వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను భరించాను. ఇంకా నేను భరించలేక నిన్నటి దినాన నేను ఇంకా నా ఫ్యామిలీని అలాగే నా పిల్లల్ని కూడా మర్చిపోయి ఇంకా ఏదైనా.
నిన్న ఆవిడ సూసైడ్ చేసుకోవడానికి అటెంప్ట్ చేశారండి. తను ఒక లెటర్ రాసేసి, ఇంకా నేను చనిపోతాను, నా నా చావు తర్వాతైనా మిగతా సిహెచ్ వాళ్ళందరికీ న్యాయం జరగాలని చెప్పేసి తనకు వాయిస్ క్లిప్ ఇచ్చేసి చనిపోవటానికి వెళ్ళారండి. సో మా సిహెచ్ వాళ్ళు సకాలంలో స్పందించి పోలీసుల సహాయంతో డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేసి, ఆ ఎక్కడి నుంచి అయితే వాట్సాప్ మాకు వచ్చిందో ఆ ఆ సిగ్నల్ని ట్రేస్ చేసి అక్కడికి వెళ్ళి ఈ అమ్మాయిని సకాలంలో కాపాడగలిగారండి. అందువల్ల ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ ఈ అమ్మాయి ఉంది. మేము ఆల్రెడీ డిఎంహెచ్ఓ గారికి, డిపిఎంఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగిందండి. వారి మీద ఇప్పుడు వరకు ఏ యాక్షన్ తీసుకోకపోవడం వల్ల మేము వచ్చి ఇక్కడ మా నిరసన తెలియజేస్తున్నామండి.